Hello everyone, this is Siddhusa. Welcome back to TELL. ఈరోజు మనం చెప్పుకోబోయే ఫైవ్ వొకాబులరీ వర్డ్స్లో ఏ వర్డ్స్ మీకు ఇంట్రెస్టింగ్గా, యూస్ఫుల్గా అనిపించాయో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. So let's get into our today's class. ఈరోజు ఫస్ట్ వర్డ్ ప్రిక్. ప్రిక్ గుచ్చటం, సన్నని రంధ్రం చేయడాన్ని ప్రిక్ అని చెప్తాం. Example, she pricked the balloon with a pin causing it to pop. తను బెలూన్ని ఒక పిన్తో గుచ్చింది, అది పగిలిపోయింది. దీన్ని వెర్బ్గా, నౌన్గా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మీకు బాగా అర్థం కావడం కోసం ఎక్కువ ఎగ్జాంపుల్స్, సినానిమ్స్ అండ్ యాంటోనిమ్స్ కూడా ప్రొవైడ్ చేశాను, వాటిని కూడా ఫాలో చేయండి. నెక్స్ట్ వర్డ్ స్క్వమ్. స్క్వమ్ మెలికలు తిరగడం, పెనుగులాడటం, కుంగుబాటుకు గురవడాన్ని స్క్వమ్ అని చెప్పాలి. Example, the child began to squirm in his seat during the long ceremony. ఆ సెరమనీ జరుగుతున్న టైంలో అది ఎక్కువసేపు ఉండేసరికి పిల్లాడు వెళ్ళిపోవడానికి మెలికలు తిరిగిపోతున్నాడు చైర్లో. అంటే తనకి నచ్చట్లేదు అంతసేపు అక్కడ ఉండటం. ఇలాంటి సందర్భంలో మనం స్క్వమ్ అనే వర్డ్ యూజ్ చేసుకోవచ్చు. దీన్ని వెర్బ్గా, నౌన్గా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనం. మీకు ఇంకా అర్థం కావడం కోసం example sentences, synonyms and antonyms కూడా ప్రొవైడ్ చేశాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word decapitate. Decapitate శిరచ్ఛేదనం అంటే హెడ్ తీసేయటం అంతే కదా. మనకి ఓల్డెన్ టైమ్స్లో మనకి రాజులు ఏం చేసేవాళ్ళు, ఎవరైనా ద్రోహి కానీ ఏమైనా తప్పు చేస్తే వెంటనే వాళ్ళకి ఇలాంటి శిక్ష ఇచ్చేవాళ్ళు. సో దాన్ని మనం డికాపిటేట్ అని చెప్పుకోవచ్చు. Example sentences, in ancient times traitor were traitors were often decapitated as a form of execution. Ancient టైమ్స్లో పాతకాలంలో మనకి ఎవరైనా ద్రోహి అంటే ద్రోహం చే ట్రైటర్స్ అంటే ద్రోహం చేసేవాళ్ళు, వాళ్ళకి శిక్షగా ఎక్కువ శిరచ్ఛేదనాన్ని ఇచ్చేవాళ్ళు. దీన్ని వెర్బ్గా యూజ్ చేసుకోవాలి. Example sentences, synonyms and antonyms కూడా ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. నెక్స్ట్ వర్డ్ రైండ్. రిండ్ అనకూడదు, రైండ్ అనాలి. తొక్క, బెరడు, మనం పీల్ అంటాం కదా, దాన్ని మనం రైండ్ అని చెప్పాలి. Example, the orange rind can be used to add flavours to baked goods. అంటే బేక్డ్ గూడ్స్ అంటే మనకి పిజ్జాస్ ఉన్నాయి, మనకి కేక్స్ ఎక్కువగా, వాటన్నిటిలో బ్రెడ్ కూడా ఉంటుంది కదా, వాటిల్లో ఫ్లేవర్ కోసం ఈ ఆరెంజ్ తొక్కల్ని వాడుతూ ఉంటారనమాట. దీన్ని నౌన్గా, వెర్బ్గా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
ఇంకా example sentences, synonyms and antonyms కూడా ప్రొవైడ్ చేశాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word convolution. Convolution అంటే మెలి తిప్పడం, అంటే ట్విస్ట్ అంటాం కదా మనం దాన్ని, సంక్లిష్టంగా ఉండటం, ఇంట్రికసీ, కాంప్లికేటెడ్ అని చెప్పుకోవచ్చు మనం. Example, the plot of the novel had so many convolutions that it was hard to follow. ఆ నావెల్లో చాలా ట్విస్ట్లు ఉన్నాయి, ఫాలో అవ్వడానికి కష్టంగా ఉంది. కన్వల్యూషన్స్ ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు మనం. It is a noun. దీన్ని నౌన్గా యూజ్ చేయాలి. టిఐఓఎన్ అనే వర్డ్స్ వచ్చేవన్నీ కూడా నౌన్సే అవుతాయి. ఇంకా example sentences, synonyms and antonyms కూడా ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. ఈరోజు ఫైవ్ వర్డ్స్ అయితే ఇవే, ఇవి మీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాటికి నేను రిప్లై ఇస్తాను. So that's for today, signing off.